ఏందిరా పెద్దోడా, ఏందిరా చిన్నోడా, మీకు వీలు చూసుకొనే రమ్మని చెప్పిన, పనులన్నీ విడిచిపెట్టుకొని ఏమిటికి వచ్చిర్రా? చెప్పినా లేదా ముందే మీకు వీలు చూసుకొని రా అని?
ఆ చెప్పినావమ్మా.
అబ్బా అమ్మ, ఇప్పుడు గవన్ ఎందుకే? అయినా నువ్వేందే అచ్చిన ముచ్చట మాట్లాడక ఏదో అక్కర ముచ్చట మాట్లాడతావు. అమ్మ ఏందో చెప్పే, ఫోన్ చేసినావు?
అరే పెద్దోడా చిన్నోడా, మీకు తెలియంది ఏమున్నదిరా? అప్పులు ఉన్నాయనే కదరా కట్టురు కొడుకులు అలా అంటే నువ్వు ఇంట్లోకెళ్ళి పోతివి. నువ్వేనాక ఏడాదికి చిన్నోడు వాయే. ఇక నా సాతనైన మందం ఇన్ని రోజులు కట్టుకుంటా వచ్చిన, ఈడ ఆడ తెచ్చుకుంటా. ఇక నాతోనైతే లేదురా. ఏనాటికున్నా నా కొడుకులకు సంతిల్లు ఉంటది, కిరాయి ఎన్ని రోజులు ఉంటారు, ఎప్పటికైనా ఇంటికి వస్తారు. రేపు నేను చత్త కూడా శవం ఇంటి ముందు వేయచ్చు, కిరాయి ఇళ్ళ వేయనిత్తరారా? అందుకే నా కొడుకులకు దక్కుతుంది కావచ్చు అని కాపాడుకుంటా వచ్చిన. ఇక కాపాడు నాతోనైతే లేదురా. ఈడ తెచ్చిన పైసలకు మిత్తిలు బాగా అవుతాను.